మొక్కలు బాగుంటేనే పంట కూడా బాగా వస్తుంది. కాబట్టి నర్సరీలో పెంచే మొక్కలు అది ఎప్పుడైనా మనకు మంచి దొరికితేనే ఫార్మర్స్కి క్వాలిటీ, ఫ్రూట్ క్వాలిటీ లేకపోతే వాళ్ళ ఆర్చార్డ్స్ మంచి గ్రో అవుతుంది. దాని దాంట్లో వాళ్ళకి లాభం కూడా మంచి దొరుకుతుంది. ఒకవేళ వెరైటీ సరిగా లేకపోతే దానికి రిటర్న్ సరిగా రావు. కాబట్టి ఇవన్నీ మనం ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో దీంట్లో కేసర్ ఉంది, దీంట్లో దసరి వెరైటీ ఉంది, హిమాయత్ వెరైటీ ఉంది.
దసరి,
తెలంగాణలో అయ్యే హిమాయత్ దేశంలో టాప్ క్వాలిటీ వెరైటీ యాక్చువల్గా.
వావ్.
చాలా tasty variety, plus cost wise కూడా చాలా అన్నిటికంటే మ్యాంగోలో వేరే వెరైటీలో దసరి మనకు హిమాయత్ చాలా టేస్టీ వెరైటీ, ప్లస్ దాని కాస్ట్ కూడా రైతులకి చాలా మంచి దొరుకుతుంది. Two hundred three hundred rupees per K G దొరుకుతుంది. ఇంకోటి మంచి సోర్స్ ఉంది దీంట్లో. మన తెలంగాణలో దాని క్వాలిటీ పరంగా చాలా బాగా క్వాలిటీ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ డ్రై వెదర్లో మన తెలంగాణ రీజన్లో ఎక్కడైనా హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఖమ్ ఖమ్మం కూడా టాప్ క్వాలిటీ హిమాయత్ ఇక్కడ పండుతుంది. దానికి దక్షిణ భారత్లో స్పెషలీ తమిళనాడులో కానివ్వండి, బెంగళూరులో కానివ్వండి, దీనికి మనం అదర్ స్టేట్లో సప్లై చేయలేము, అంత క్వాంటిటీ తక్కువ ఉంది ఇక్కడ. ఒకవేళ మనం ఎక్కువ పెంచుకుంటే దీనికి మనకు రేట్ కూడా బాగా దొరుకుతుంది ఫార్మర్స్కి. ఓన్లీ బెగన్పల్లి కాక మన హిమాయత్ తర్వాత దసరి వెరైటీ కూడా పెంచుకుంటే, తర్వాత కేసర్, ఈ మూడు మంచి క్రాప్ రిటర్న్ వచ్చే వెరైటీస్.
సో ఈ ప్లాంట్ ఇప్పుడు సపోజ్ వన్ వెరైటీ నాటిన తర్వాత అసలు ఈ క్రాప్ అనేది ఎన్ని ఇయర్స్లో మనకు వస్తుందంటారు?
త్రీ టు ఫోర్ ఇయర్స్లో మ్యాంగో క్రాప్ మనం పెట్టిన తర్వాత త్రీ టు ఫోర్ ఇయర్స్లో మనకు క్రాప్ రిటర్న్ స్టార్ట్ అవుతుంది. మనకు ఫస్ట్ ఇయర్లో గ్రాఫ్టెడ్ ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటే దాంట్లో ఒక సంవత్సరంలో కూడా కాయలు వస్తుంది. కానీ ఒక రెండు సంవత్సరం వరకు దాని ఫ్రూ ఫ్లవర్ కానివ్వండి, ఫ్రూట్ కానీ తెంపేసేయాలి. తెంపేస్తే ఆ చెట్టు బాగా బలంగా అవుతుంది. దాని తర్వాత థర్డ్ ఇయర్స్ నుంచి మనం క్రాప్ తీసుకోవచ్చు.